విజయనగరం జిల్లా గంట్యాడ మండలంలోని తాటిపూడిలో మనం ఉన్నాం. ఇప్పుడు తాటిపూడి రిజర్వాయర్లో బోటు షికారు మొదలైందనే విషయం చాలా మందికి తెలియదు. అయితే ఈ విషయం మనం ఆ, చెప్పే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, ఎ- ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ఆ, మేము కర్ణాటక నుండి వచ్చిండేది, కానీ ఆంధ్రాలో చాలా బాగుంది. మంచి మంచి ఆ, స్థలాలు చూసాము. చాలా బాగా అనిపించింది మాకు.
మీరు ఎంతమంది ఇచ్చారు, ఎ- ఎలా అనిపిస్తుంది మీకు?
మేము పదకొండు మంది వచ్చాము. మాకు చాలా బాగా అనిపిస్తుంది. చాలా బాగుంది. మంచి ప్లేసెస్ చూస్తూ ఉన్నాము ఆంధ్రలో. బాగా
మా టూరిస్ట్ ప్లానరు ఇది సర్ప్రైజ్ గిఫ్ట్ మాకు. త్రీ డేస్ నుంచి తిరుగుతున్నాము వైజాగ్, అరకు అంటాను. This is the surprise.
భయ్యా భయ్యా మీరు మీరు చెప్పండి, ఎటువంటి గైడ్ లైన్స్ తీసుకొని వచ్చారు, ఇక్కడ ఎంతమంది తీసుకొచ్చారు, ఎలా ఉంది భయ్యా?
మొత్తం టోటల్ లెవెన్ మెంబర్స్ని తీసుకుని రావడం జరిగింది. ఫైవ్ డేస్ ట్రిప్ మాట ఇది మొత్తం టోటల్. మనకి ఇక్కడ నుండి ఏంటంటే నేను లోకల్ ట్రావెల్ ట్రావెల్ గైడెన్స్ మాట. నేను మన ట్రావెల్లో మనకి ఇది ఫస్ట్ టైం మనకి వైజాగ్ విజిట్ చేసినప్పుడు one by one day one day వన్గా అలాగే డే వన్ డే వన్గా నేను చూసుకుని రావడం జరిగింది అనమాట. ఈ లాస్ట్ రోజు ఏంటంటే ఎప్పుడు కటిక వాటర్ ఫాల్స్ అరకు ఇదంతా చూస్తున్నారు. ఈ మనకి లాస్ట్ ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ నుండి కొద్దిగా మనకి తాటిపూడి రిజర్వేర్ బోటింగ్ అనేది ఆపడం జరిగింది అన్నమాట. కొద్దిగా ఇష్యూస్ జరగడం వల్ల, గోదావరిలో ఇలా జరగడం బట్టి దానివల్ల మనకి ఏంటంటే ఇది ఇప్పుడు ఈ సంవత్సరం మన ప- కొత్త గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి రావడం వల్ల, మా పవన్ కళ్యాణ్ అన్నగారు రావడం బట్టి మనకి చాలా మాకు ఎంతో సంతోషంగా ఉంది. లోకల్గా మాకు ఇక్కడ ఎస్కోట ఎస్కోట నియోజకవర్గం మాది. లలిత కుమార్ ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతూ మా పవన్ కళ్యాణ్కి మా టాక్సీ అసోసియేషన్ నుండి మేము అందరం కూడా అన్నగారికి ఎప్పుడు అండగా ఉంటామని, మాకు లాస్ట్ టైం కూడా మాకు కొద్దిగా ఇలా ఇబ్బంది ఉంది, మాకు రిజర్వేర్లో మాకు తాటిపూడి రిజర్వేర్లో ఇబ్బంది అనగా అనగానే చెప్పిన వెంటనే మా కోసము ఇలా వెంటనే వెంటనే రావడం జరిగింది మా పవన్ కళ్యాణ్ గారు. అందువల్ల మేము ఇప్పుడైతే మా టూరిస్ట్ గైడ్ మొత్తం అందరూ కూడా ఫుల్ ఎంజాయ్మెంట్ ట్రావెల్ తరపు నుండి కానీ ఎంతో చాలా మంది ఎంజాయ్ చేయడానికి వస్తూ ఉంటారు. ఈ టూరిస్ట్ దగ్గర డెవలప్మెంట్ లేకపోవడం వల్ల చాలా మంది సఫర్ అవుతూ ఉంటున్నారు అన్నమాట. సరైన గైడెన్స్ లేక, తర్వాత ఫుడ్ కోసమని, వాష్రూమ్స్ అని చాలా ఇబ్బందిగా ఉండేప్పుడు కూడా ఇప్పుడు కొద్ది కొద్దిగా నెమ్మది నెమ్మదిగా మాకు ఎన్డీఏ కూటమి రావడం బట్టి కొద్ది కొద్దిగా ఒకటి ఒకటి one by one step by step అడుగు ముందుకు వేస్తున్నాం అన్నమాట. ధన్యవాదాలు.
ఓకే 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 మేడం గారు, ఆ, మీ- మీ- మీకు మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
ఆంధ్రప్రదేశ్ అను అవినావ సంబంధాలు అని చెప్తున్నాము. ఇంత అందమైన ప్రదేశం ఆంధ్రాలో చూడడం మొదటిసారి, చాలా బాగుంది.
ఆ, చాలా ఎక్సైటింగ్ గా ఉంది. వెరీ నైస్ ప్లేస్, అందరూ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ.
మేడం, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
లేదు, ఇదే మొదటిసారి. అది రాజు గైడ్ వల్ల మాకు ఈ రోజు ఈ- ఈ అనుభవం దొరికింది. చాలా బాగుంది. ఆంధ్రాలో ఇట్లాంటి ఇలాంటి ప్లేస్ మరిన్ని కావాలి, ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
మేడం, మీరు చెప్పండి చెప్పండి మేడం, ఎలా?
చాలా బాగుంటాయి ప్లేస్ అంతా. మా కర్ణాటకలో కూడా ఉన్నాయి, కానీ ఇక్కడ ఆంధ్రాకి వచ్చి చూసి చాలా ఖుషి అవుతాను.
ఎప్పుడైనా మీ- మీ- మీరు ఏ- ఎక్కడి నుంచి వచ్చారు?
మేము స- సత్యసాయి జిల్లా ఆ, హిందూపూర్ నుంచి వచ్చాము. చంద్రబాబు నాయుడుకి ప్రియమైన హిందూపురము బాలకృష్ణ ఎమ్మెల్యే ఆ, ద్వారా ఇంత ఇంత దూరం రావడం జరిగింది. మాకు చాలా బాగుంది టూరిజం. మేము అరకు వచ్చాము. అరకు నుంచి ఇలా చూసుకుంటూ వస్తున్నాము. బాగుంది చూడడానికి. ఆ, ఇలాంటి ప్లేసెస్ అక్కడ ఏం లేవు మా పక్క. రాయలసీమ జిల్లా మాది. ఆ, ఇక్కడ ఇంత దూరం రావాల్సి వచ్చింది. బాగుంది, బాగా చేస్తున్నారు. Okay okay.
Madam, మీరు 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 చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది మేడం?
ఇది ఫస్ట్ టైం వస్తున్నా ఇక్కడికి. చాలా బ్యూటిఫుల్ ప్లేస్, చాలా చాలా బాగుంది. నేచర్ అయితే ఆసమ్. I'm enjoying. చాలా ప్లేసెస్ లో ఉన్నాను, కానీ ఇక్కడైతే చాలా కూల్ గా, ప్రశాంతంగా చాలా బాగుంది.